గణపతి స్థపతి గారు తంజావూరులో బృహదీశ్వర ఆలయాన్ని రూపొందించి నిర్మించిన ప్రసిద్ధ స్థపతి కుంజరమల్లన్ రాజరాజ పెరుంతచన్ కుటుంబంలో ముప్పై ఎనిమిదవ తరానికి చెందినవారు. గణపతి స్థపతి గారు ఉలి సుత్తి శబ్దాలు వింటూ పెరిగారు. గణపతి తండ్రి శ్రీ వైద్యనాథ స్థపతి అతనికి మొదటి గురువు. గణపతి స్థపతి గారు స్కూల్లో చదివారు. ఇంజనీరింగ్ చదవాలని అనుకున్నారు. ఆర్థిక స్థితి కారణంగా చదవలేదు. మ్యాథ్స్లో బీఏ చేశారు. పై చదువులు చదవడానికి రమణ మహర్షి ఆయనకు సహాయం చేశారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో గ్రాడ్యుయేషన్ అయ్యాక టీచర్గా పనిచేసి పజానీ దేవస్థానంలో పెరియప్ప అనే దేవస్థానం సూపరింటెండెంట్గా పనిచేశారు. వేదాలు, శిల్పశాస్త్రం, ఖగోళ శాస్త్రం, ఉపనిషత్తులు, వాస్తుశాస్త్రంతో పాటు అన్ని శాస్త్రాల జ్ఞానాన్ని అతని తండ్రి అడుగుజాడల ద్వారా గణపతి స్థపతి గారు అనుసరించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన విశ్వకర్మ అనే గ్రంథాన్ని వ్రాశారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో the living tradition అనే ఒక డాక్యుమెంటరీ శిల్పకళా సాంప్రదాయాల మీద రూపొందించారు. దీనికి బెస్ట్ డాక్యుమెంటరీగా రాష్ట్రపతి అవార్డు వచ్చింది.